సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అసాంఘిక కార్యకలాపాలను నిరోధించే దిశగా చెక్ పోస్టులు ఏర్పాటు చేయడంపై పోలీసు ఉన్నతాధికారులు దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే నర్సీపట్నం ఏఎస్ఐ ఆదిరాజు సింగ్ కొయ్యూరు, గోలుగొండ మండలాల సరిహద్దు ప్రాంతాలలో చెక్పోస్టులు ఏర్పాటుకు స్థల పరిశీలన జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెక్పోస్టులు ఏర్పాటు చేసి మైదాన ప్రాంతం నుండి మన్యానికి, మన్యం నుండి మైదాన ప్రాంతానికి వచ్చిపోయే వాహనాలను క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుందన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా నగదు, మద్యం అక్రమ రవాణాలకు అడ్డుకట్ట వేసేందుకే ఈ చర్యలు చేపట్టామన్నారు.
ఎలక్షన్ చెక్ పోస్టులు అండి. ఇంకా డబ్బులే రవాణా జరగకుండా మొత్తం.
మనం ఏముంటాం కదా, మనం ఏముంటాం కదా.
మన సిఐ నర్సీపట్నం రూరల్, ఎస్ఐ గోల్కొండ అందరూ ఇక్కడ వచ్చి ఏ రూట్స్ ఉన్నాయి, మన ఇంటర్ డిస్ట్రిక్ట్స్ ఏ ఎలక్షన్ సంబంధించి రూట్స్ ఉంటాయి, అది చూడడానికి ఇక్కడ వచ్చాము. మన ఇక్కడ చెక్ పోస్ట్ ప్లాన్ చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ పెట్టాలి, ఇక్కడ నుంచి మ్యాక్సిమం వెహికల్స్ వస్తాయి అని ప్రతి ఒక్క వెహికల్కి మన పూర్తిగా చెక్ చేయాలి. ఇల్లీగల్ క్యాష్, లిక్కర్ ఏదైనా స్మగ్లింగ్ నడిస్తే.
సార్, అమౌంట్ మినిమం ఎంత సార్?
మన మినిమం అమౌంట్ అంటే 50,000 ఉంటే ఎంఆర్ఓకి మన ఇస్తున్నాము. తర్వాత గ్రేటర్ దాన్ 10 లాక్ ఉంటే then we give a notice to IT also, income tax department. And ఏదైనా ఇల్లీగల్ స్మగ్లింగ్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ వస్తే మీకు ఖచ్చితంగా మన senior officers, SHO, CI are నా దృష్టిలో ఖచ్చితంగా పెట్టండి.
సార్, ఇదే పర్పస్, వేరే పర్పస్ ఏమైనా ఉందా విజిట్ రావడానికి?
అంటే గంజాయి రవాణా దానికోసం చెక్ పోస్ట్
ఇప్పుడు అన్ని అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమేమి జరుగుతుంది ఇక్కడ, క్యాష్ కానీ, క్యాష్ మేబీ గాంజా, ఐడియా ర్యాక్, ఏదైనా ఎలక్షన్స్కి అన్ఫేర్ ప్లే వస్తాయి ఎలక్షన్స్లో, అన్నీ మనం ఆపాలి and free and fair elections ఉండాలి.
అంటే ఓన్లీ ఎలా ఎలక్షన్ పర్పస్ గైడ్ లైన్స్ ప్రకారంగానే వచ్చారా, లేకపోతే వేరే ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉండి ఏమైనా నెట్వర్క్ ఏమైనా వేయడానికి?
కాదు, ఇప్పుడు అన్ని ఇంటర్ డిస్ట్రిక్ట్ రూట్స్ ఏమేమి ఉన్నాయి, మన జిల్లాలో వచ్చిన రూట్స్ ఏమేమి ఉన్నాయి, అది చూడడానికి వచ్చాము.
Okay sir, thank you, thank you.